జంగారెడ్డి కూడెంలో దండమూడిలో ఉమ్మడి కూటమి నేతల ఆత్మీయ సమావేశం జరిగింది ఆలపాటి కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా టీడీపీ నాయకులతో పుట్టా మహేష్ యాదవ్ గన్ని బీరాంజనేయులు సమావేశం నిర్వహించారు ఈ ఆత్మీయ సమావేశంలో పోలవరం కన్వీనర్ బొరగాం శ్రీనివాస్ ఫోటో ముద్రించుకోవడంతో శ్రీనివాస్ వర్గం అలకబోనారు పోలవరం నియోజకవర్గం సీటు బొరగాం శ్రీనివాస్ కేటాయించాలని టీడీపీ నేతలు కోరుకుంటున్నారు ఐదు సంవత్సరాల నుండి వర్కింగ్ చేస్తారు అంటే మేము ఏంటి ముప్పై యాభై తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి ఆస్తులు అన్నీ అమ్ముకునే ఆరోగ్యాలు పాటు చేసుకుని మేము అందరం ఎక్కడుంటే మీరు ఎవరో కొత్త పొద్దు మీరు పాటిస్తాం మేము కాదు మేము అనం మీరు చేసే పని ఏంటి మీరు ఆరుగురు మండల పార్టీ పేషెంట్లు రాలేదు రాకుండా మీరు ఎలా రూట్ మ్యాప్ ఆ ఎంపీ అభ్యర్థి గారు కానీ మీరు కానీ పార్లమెంట్ అభ్యర్థి గారు ఎలా ఇచ్చారు మీరు అసలు

না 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 সাবস্ক্রাইব করুন আজ না